హాయ్ ఎవ్రీవన్, విక్రమ్ సోలార్ 336 మెగావాట్ల సోలార్ మాడ్యూల్ ఆర్డర్ని L&T కన్స్ట్రక్షన్ నుంచి విన్ అయ్యింది. ఈ మోడల్ గుజరాత్లోని రెన్యూవబుల్ ఎనర్జీ పార్క్లో యూజ్ అవుతాయి. ఇది ఇండియాలోనే కాక ప్రపంచంలోని ఒక లార్జెస్ట్ సోలార్ ప్రాజెక్ట్లో ఒకటి. హైపర్సోల్ G12R అనే మాడ్యూల్ని విక్రమ్ సోలార్ సప్లై చేయబోతుంది. ఇవి ఎన్ టైప్ టెక్నాలజీపై ఆధారపడి ఉంటాయి. ఎన్ టైప్ సెల్స్ అంటే ఇవి ఎక్కువ లైఫ్ స్పాన్ ని కలిగి ఉంటాయి, ఎఫిషియన్సీ ఎక్కువగా ఇస్తాయి మరియు లైట్ ఇండ్యూస్డ్ డిగ్రేడేషన్ చాలా తక్కువగా ఉంటుంది. వీటికి రెండు వైపులా పవర్ జనరేషన్ చేసే సామర్థ్యం ఉంటుంది. నేల నుండి రిఫ్లెక్టెడ్ లైట్ కూడా క్యాప్చర్ చేసి ఎక్స్ట్రా ఎలక్ట్రిసిటీ జనరేట్ చేస్తాయి. దీనివల్ల మొత్తం పవర్ అవుట్పుట్ పెరుగుతుంది. సాధారణంగా సోలార్ ప్యానెల్స్ కి టెంపరేచర్ ఎక్కువైతే ఎఫిషియన్సీ తగ్గిపోతుంది. కానీ ఈ మాడ్యూల్స్ టెంపరేచర్ ఇంపాక్ట్ ని తక్కువ చేస్తాయి. అంటే హాట్ క్లైమేట్ లో కూడా ఎక్కువ పవర్ ఇస్తాయి. సాధారణ సోలార్ మాడ్యూల్స్ ప్రతి సంవత్సరం 0.7% to 0.8% వరకు డిగ్రేడ్ అవుతాయి. కానీ హైపర్సోల్ G12 modules లో డిగ్రేడేషన్ రేట్ చాలా తక్కువగా 0.4% మాత్రమే ఉంటుంది. దీనివల్ల ఎక్కువ కాలం, అంటే 25+ years consistent power output ఇస్తుంది. ఈ హైపర్సోల్ G12R modules వల్ల ఒక సోలార్ ప్రాజెక్ట్ కు పవర్ ఎక్కువ వస్తుంది, మెయింటెనెన్స్ కాస్ట్ తక్కువ అవుతుంది, ఎలక్ట్రిసిటీ ధర కూడా తగ్గుతుంది. మే 2025లో కూడా విక్రమ్ సోలార్ కి మరో 326 మెగావాట్ల ఆర్డర్ వచ్చింది. గుజరాత్ ఇండస్ట్రీస్ పవర్ కంపెనీ నుండి. విక్రమ్ సోలార్ ఇప్పుడు వరుసగా పెద్ద పెద్ద ఆర్డర్స్ విన్ చేస్తూ ఇండియాలో సోలార్ కెపాసిటీ గ్రోత్ లో బిగ్ రోల్ ప్లే చేస్తుంది. విక్రమ్ సోలార్ రీసెంట్ గా ఐపీఓ ద్వారా మార్కెట్లో లిస్ట్ అయ్యింది. గత 3-4 రోజుల నుంచి ప్రైస్ మూవ్మెంట్ లో స్ట్రెంగ్త్ చూపిస్తుంది.